ఒక్క నిమిషము, ఆ ఒక్క నిమిషం చాలు. ఒకసారి నేను వరంగల్ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను వరంగల్ మీటింగ్కి వెళ్ళాను, బహిరంగ మీటింగ్. అక్కడ అక్కడ వాకింగ్ చెప్పాను, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ నైట్ బండికి ఇక నేను వెంకటగిరి వెళ్ళిపోవాలా అలాంటి సమయంలో పాస్టర్ గారు నాకు ఫోన్ చేశారు. పాస్టర్ గారు ఫోన్ చేసి, పాస్టర్ గారు మీరు రేపు రావాలా అని నాతో అన్నారు. ఏ ఏం పాస్టర్ గారు ఏంటంటే, రేపు ఉదయాన్నే కూడుకుంది, మీరు తప్పకుండా రావాలా అన్నాడు. నేనన్నాను, నేను ప్రార్థన చేస్తాను పాస్టర్ గారు, దేవుడు చెప్తే నేను వస్తాను అని చెప్పిన. పాస్టర్ గారు ఏమన్నారంటే, దేవుడు చెప్పాడయ్యా, అందుకే నేను మీకు ఫోన్ చేశాను, మీరు తప్పకుండా రావాలా అని చెప్పాడు. ఇది జరిగి ఆ, ఒక చాలా సంవత్సరాలు అయింది. సరే అని చెప్పేసి, అప్పుడు ఇదంతా లేదు, ఇంతవరకే ఉందన్నమాట. సరే అని చెప్పేసి ఆ నేను కూడా ప్రార్థన చేస్తాను, ఆ మీరు చేయండి పాస్టర్ గారు, చేయండి అని చెప్పినారు. తర్వాత అంటే దేవుడు అంగీకరించి ప్రార్థన అంటే చెప్పడానికి ఉదాహరణ చెప్తున్నా. సరే, తర్వాత ఏమైందంటే నేను వెళ్ళిపోదామని చెప్పేసి మొత్తము లగేజ్ అంతా సర్దుకొని మూడు రోజులు మీటింగ్ అయిపోయిందిగా, ఆ నైట్ బండికి వెళ్ళిపోదామని చెప్పేసి చిన్న ప్రార్థన చేసిన ఈ పాస్టర్ గారి గురించి. ప్రభువా, నీ దైవజనుడు మీరు చెప్పారని చెప్పి చెప్పారు, మరి నన్ను వెళ్ళమంటారు అక్కడికి అంటే ఆయన అన్నాడు, నేనే చెప్పాను, నువ్వు తప్పకుండా అక్కడికి వెళ్ళు అని చెప్పాడండి. ఆ సరే అని చెప్పేసి ఇంకేం చేశానంటే, ఇంకా రైల్వే స్టేషన్కి పోయి ఏం చేశాను, టికెట్ తీసుకుంటున్నా. టికెట్ తీసుకుంటూ ఉన్నాను, నేను ఎక్కవలసిన రైలు బయలుదేరింది. అప్పటికే బయలుదేరింది, నేను వచ్చే ఆలస్యం అయిపోయింది, బయలుదేరింది. ఇంకా తొందరగా టికెట్ తీసుకుని ఎగిరి ఎక్కేసరికి ఏమైందో తెలుసా, ఫుల్గా ఉందండి, అది ఫుల్గా ఉంది, ఫుల్ అయిపోయింది. ఇక లోపల పడే చోట్లేదు. నేను ఒక్కనే ఇంక ఎట్టొకటి ఎక్కేసిన, ఎక్కింగానే అక్కడే కూర్చున్నా, అక్కడే కూర్చున్నా, లోపల పడిన చోట్లేదు, కూర్చున్నాను. ఇక అది పోతా ఉంది. నేను ఎక్కవలసిన ట్రైను ఏ ట్రైన్ తెలుసా మీకు? గ్యాంగ్ ట్రాక్ అనమాట. అంటే జీటీ జీటీ ఎక్స్ప్రెస్ నేను ఎక్కాల. అది ఎక్కడెక్కడ అవుతుంది? అది న్యూఢిల్లీ నుంచి వస్తుంది అనమాట. వరంగల్, తర్వాత ఖమ్మము, విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, పోతే మళ్ళీ నెల్లూరు, గూడూరు, తర్వాత మద్రాసు వెళ్ళిపోతుంది అనమాట. అది ఆ రైలు నేను ఎక్కాల్సింది. ఎక్కేసాను ఎక్కేసాను ఇంక పోతా ఉంది బండి. పోతా సరికి ఖమ్మం ఆగలేదు, ఖమ్మం ఆగలేదు. ఆ జిల్లా జిల్లా స్టేషన్లో ఇది ఆగలేదే అని నాకు ఆ చాలా బాధ వేసింది. తర్వాత తర్వాత విజయవాడ ఆగింది.
సరే అనుకున్నా. మళ్ళీ బయలుదేరిందండి. తెనాలి తెనాలి ఆగలేదు. అంటే అది జీటీ ఎక్స్ప్రెస్ కాదు, అది అది తమిళనాడు ఎక్స్ప్రెస్. అక్కడ ఉన్న అతను అడిగిన, అయ్యా ఇది మద్రాసు పోయేదేనా న్యూఢిల్లీ నుంచి అన్న. ఆ న్యూఢిల్లీ నుంచి మద్రాసు పోతుంది అని చెప్పాడు. మరి ఇది ఆగట్లేదండి అంటే ఆయన అన్నాడు, ఇది ఆ తమిళనాడు ఎక్స్ప్రెస్, ఇది వరంగల్, తర్వాత విజయవాడ, తర్వాత నెల్లూరు, తర్వాత మద్రాసు వెళ్ళిపోద్ది, ఈ మధ్యన స్టాప్ లేదు. అయితే దేవుడు ఏమని చెప్పాడు? దేవుడు నాకు చెప్పాడని చెప్పాడు. నాతో కూడా దేవుడు ఏమన్నాడు? నువ్వు వెళ్ళు నేను చెప్పాను అన్నాడు. అన్నాడా లేదా? మరి నేను అనాలంటే నేను ఒంగోలు దిగాలి కదా. ఒంగోలు ఆ ట్రైన్ ఆగుతుందా? ఆగుదా ట్రైను. అర్థమవుతుందండి? నాకు భయం వేసేసింది, ఆందోళన కలిగింది. అప్పుడు నేనన్నాను, ఇక శరవేగంగా పోతుంది బండి, సూపర్ ఫాస్ట్ వెళ్తా ఉందంతే. తర్వాత ఇంకా ఆడ కూర్చోనన్నా ఒక చిన్న ప్రార్థన చేశానండి. నేను ప్రార్థన చేసిన, ప్రభువా నువ్వే నాకు చెప్పుంటే అక్కడికి వెళ్ళమని, నువ్వే నాతో మాట్లాడుంటే నేను అక్కడికి వెళ్ళాలి, అక్కడ చేకూర్తి వెళ్ళాలి, నేను ప్రార్థన చేయాలి, ఆ ప్రార్థనలో పాల్గొనాలి, ఈ సాక్ష్యము అక్కడ నేను చెప్పాలి అని ఆ చిన్న ప్రార్థన చేశాను. ఈ బండి కుదుపులకి ఏమైందంటే ఊతుంది బండి, ఎక్కువ స్పీడ్ వచ్చేసరికి ఊగుద్ది బండి. ఊగేసరికి నిద్ర వచ్చేసింది నాకు. ఇక ప్రార్థనతో మర్చిపోయినా, నిద్ర వచ్చేసింది. నిద్రలో ఒక దర్శనం వచ్చిందండి. నిద్ర ఊరికే రాలా, నిద్ర దర్శనం వచ్చింది. ప్రార్థన చేశానా, తర్వాత నిద్ర వచ్చేసింది, ఒక దర్శనం వచ్చిందండి. ఆ దర్శనంలో ఏమిటంటే, ఎప్పుడైతే ప్రార్థన చేశానో ప్రియమైన ఉంటారా, పరలోకం నుంచి తెల్లటి వస్త్రాలతో తల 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 మెరిసిపోతూ దూతండి, దూత వచ్చి ఆ పట్టాలు ఉంటాయి కదా, పట్టాల మీద ఉన్న రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళు ఉలకరాళ్ళు, వాటి మీద నిలబడిందండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడది సిగ్నల్ ఉంటుంది, సిగ్నల్ ఉంటుంది కదా, రెడ్ సిగ్నల్ ఉంటాయి కదా, ఆ సిగ్నల్ దగ్గర నిలబడిందండి. హల్లెలూయా. బండి కదిలేటప్పుడు ఏ సిగ్నల్ వేస్తారు చెప్పండి?
పచ్చ సిగ్నల్, గ్రీన్.
ఆ ఆ పచ్చది. ఆ ఆగాలంటే రెడ్ సిగ్నల్. అక్కడ నిలబడిందండి. ఆ దర్శనం చూస్తున్నా నేను, దూత చక్క నిలబడింది. నిలబడంగానే రెడ్ సిగ్నల్ వెలుగుతా ఉంది. రెడ్ సిగ్నల్ వెలుగుతుందంటే అర్థం ఏంటి?
ట్రైన్ ఆగాల,
బండి ఆ ఆగాలా?
ఆగాల.
అయితే అది రెడ్ సిగ్నల్ కాదు, పచ్చ సిగ్నల్ అనమాట. పచ్చ సిగ్నల్ ఎగుతా ఉంది. దూతొచ్చి ఆ పచ్చ సిగ్నల్ దగ్గర నిలబడింది. అయితే పచ్చ సిగ్నల్ వెలుగుతుందంటే అర్థం ఏంటి?
వెళ్ళిపోమనాగా దూత వచ్చి నిలబడింది, పచ్చ సిగ్నల్ మాత్రమే ఉందన్నమాట. తర్వాత ఈ ట్రైన్ వెళ్తా ఉంది, ఇదంతా దర్శనంలో చూస్తున్నా నేను. తర్వాత వెంటనే ఈ ట్రైన్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉందనగా తన కుడి చేత్తో ఆ ఆ పచ్చ ఆ పచ్చగిల్ల ఆ పచ్చ సిగ్నల్ని ఏం చేసిందండి? రెడ్ సిగ్నల్గా మార్చేసింది.
మార్చి
హల్లెలూయా, హల్లెలూయా. గమనిస్తున్నారండి, రెడ్ సిగ్నల్ ఏమైపోయింది?
పచ్చ సిగ్నల్ రెడ్గా అయిపోయింది, రెడ్గా అయిపోయింది.
ఆ పచ్చ సిగ్నల్ ఏమైపోయింది? రెడ్ సిగ్నల్ అయిపోయింది. చూసారండి, ఈ ట్రైన్ ఏమైంది? ఎప్పుడైతే ఆ యొక్క ఏ సిగ్నల్ అదే మర్చిపోతున్నా, ఆపేది రెడ్ సిగ్నల్, ఆ రెడ్ సిగ్నల్ చూసిందో స్లోగా వెళ్ళిపోయి కరెక్ట్గా నిలబడిందండి. ఎప్పుడు నిలబడి నేను నిద్రలో ఉన్నా, ఇద్దరు చూస్తున్నా. వెంటనే నా పక్కన అతను అతను అడిగాను కదా, అతను అన్నాడు, నన్ను లేకొట్టాడు. లేకుంటే ఏమయ్యా నిద్రపోతావు నువ్వు, దిగు దిగు, నీ అదృష్టం బాగుంది. అదృష్టం బాగుందంట, నీ అదృష్టం బాగుండి నీకు బాపట్లకి ఒక కిలోమీటర్ దూరంలో ఆగింది, ఆ దిగు, దిగి ఒక కిలోమీటర్ ఉంది నడిచి వెళ్ళిపో అని చెప్పాడు. సరే అని చెప్పేసి మా బ్యాగ్ తీసుకొని దిగానండి. దిగిన వెంటనే కదిలింది, ఒక్క నిమిషం కూడా ఆగలా, ఇంకా ఒక సెకండ్ కూడా ఆగలా. దిగిన వెంటనే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఒక పది నిమిషాల కల్లా నేను ఆ బాపట్ల రైల్వే స్టేషన్కి వెళ్ళి అటు కూర్చున్నా. అటు కూర్చున్నాను లేదండి, నేను ఎక్కవలసిన ట్రైను కోత వేసుకుంటూ ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, ఎలా చెప్పండి, హల్లెలూయా. చేతులు పైకెత్తండి. చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే ఎత్తండి, లేని వాళ్ళు ఎత్తద్దు. ఉన్న వాళ్ళు మాత్రమే ఉంటే ఎత్తండి. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందండి? నేను ఎక్కడితో కూర్చున్నానో నేను ఎక్కవలసి పెట్టి నా ఎదురుకు వచ్చి నిలబడింది. చూసారండి? వెంటనే నేను ఎక్కాను, ఒంగోలు దిగాను, సేమ్ గుర్తొచ్చాను, ఇక్కడ ఆ సాక్ష్యం చెప్పాను. మరి పాస్టర్ గారికి పాస్టర్ గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ కూడా ఆ సాక్ష్యం నేను చెప్పాను. హల్లెలూయా. చూడండి, చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన అంతే. దేవుడు అంగీకరించాడా? ఆలకించాడా?
అంగీకరించాడు.
ఆలకించి అంగీకరించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే చిన్న ప్రార్థన నువ్వు చూస్తే ఆగని రైళ్లు కూడా దేవుడు ఏం చేశాడు?
ఆపే.
ఆపేశాడు. మేం చేస్తే కాదు, నువ్వు చేస్తే కూడా. నువ్వు కన్నీరు విడిచి ప్రార్థన.